డాక్టర్ కరుణ గారు, మీరు పీడియాట్రిషియన్ కదా, చాలా వర్క్ ఉంటుంది. అయినా కానీ వదిలిపెట్టకుండా భట్టి విక్రమార్కుల్లాగా ఎందుకు ప్రతి హెల్త్ మినిస్టర్ని కలవటం, చాలాసార్లు మీట్ అవ్వటం వాళ్ళని, అండ్ పిఐఎల్ వేయటం డెంగ్యూ నివారణ గురించి, ఎందుకు మీరు ఇంత శ్రమ పడుతున్నారు? ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నారు?
నమస్తే మేడం. Thanks అండి మీ వాల్యుబుల్ టైం, ఎఫర్ట్స్ టువర్డ్స్ ఈ డెంగ్యూ ప్రివెన్షన్ అవేర్నెస్ గురించి డిస్కషన్ స్టార్ట్ చేసినందుకు. ఒక పిల్లల డాక్టర్ లాగా 2008లో డెంగ్యూ కేసెస్ ఎమర్జెన్సీ రూమ్కు బ్లడ్ వామిటింగ్స్తో రావడం చూశాను. వాళ్ళని స్టెబిలైజ్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడము, వెంటిలేట్ చేయాల్సిన అవసరం పడడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఒక డెంగ్యూ ఫీవర్ అండ్ షాక్ సిండ్రమ్తో ఒక పాప, నార్మల్ స్కూల్ గోయింగ్ పాప చనిపోవడం జరిగింది.